అమ్మా ఏంటమ్మా ఇది? ఒకప్పుడు రాణిలాగా బతికావమ్మా, ఈ పుల్లలు ఏరుకోవడం ఏంటమ్మా? ఈ కోటకి మాహిష్మతి రాజ్యానికి రానివమ్మా నువ్వు. ఒక్కసారి ఊవనమ్మా, ఇక్కడ నుంచి బందీ విముక్తిని చేసి నిన్ను బయటకు పంపిస్తానమ్మా. ఊవనమ్మా, ఇలా చూడలేకపోతున్నాను తల్లి నిన్ను. ఒక్కసారి నా మాట విను, నేను బల్లాల దేవుడితో మాట్లాడతా.
పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదాన్ని అనుకున్నావా?
కాదా?
కాదు, కొత్త యాంకర్ అయినా తగలబెట్టేద్దామని చితి పేరుస్తున్నా.
దా నేను కూడా ఏరుతా దా. అది సీన్ అర్థమైందా? ఓ
ఏంటి తల్లి ఇది? మహారాణిలో బతికిన నువ్వు ఇలా పిచ్చిదానిలా పుల్లలేరుతున్నావు. నువ్వు అను తల్లి, ఈ సామ్రాజ్యాన్ని విడిపించి నిన్ను మహారాణిలా చూసుకుంటా. నేను ఇంతలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడవు, పిచ్చిదానిలా పుల్లలేరుకుంటా.
పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదాన్ని అనుకున్నావా? చితి పేరుస్తున్నా ఆ కట్ట.
రండి వెనకకి రండి, మీరు ఇద్దరు రండి రా.
మహారాణిలా బతికేదానివి ఎందుకు తల్లి పిచ్చిదానిలా పుల్లలేరుకుంటున్నావు? నువ్వు అను తల్లి, నిన్ను మహారాణిలా చూసుకుంటాను. తల్లి నేను మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంటి తల్లి?
ఏంటి తల్లి పిచ్చిదానిలాగా
ఏంటి తల్లి పిచ్చోడ్లా కనిపిస్తున్నానా?
ఒరే అవునంటుందిరామే. అమ్మా డైలాగ్ చెప్పాలి, మర్చిపోయినా.
మర్చిపోయా.
ఇగో
పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదాన్ని అనుకున్నావా?
ఓకే ఓకే ఓకే.
కట్టప్ప చితి పేరుస్తున్నాను. రెడీ, మళ్ళీ అడుగురా మళ్ళీ.
ఏంటి తల్లి పిచ్చిదానిలా చేస్తున్నావు?
పుల్లలు ఎత్తుకోవడానికి పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఆ బల్లాల దేవికి చితి పేరుస్తున్నాను.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే, సో వాళ్ళిద్దరు బాగా చేస్తారు కాబట్టి టీం రవి, అండ్ మీరు కూడా నవ్వించారు కాబట్టి team Indu. Hearty welcome to the show.
So నీ పేరు?
సాయి కిరణ్.
ఎక్కడి నుంచి?
దిల్సుఖ్ నగర్.
ఓకే, నీ పేరు?
మానస.
మానస ఎక్కడి నుంచి?
రామంతపూర్.
మీరిద్దరు ఏమవుతారు?
ఫ్రెండ్స్.
ఎందుకో నువ్వు ఆ అమ్మాయి మీద మనసు పారేసుకునేమో అనిపిస్తుందిరా నాకు.
నా మనసు మోసేంత బరువు మోయలేదన్న.
క్యా బాత్ high. What's your name?
Shivani.
Hi Shivani, ఎక్కడి నుంచి?
హైదరాబాద్.
ఏం చేస్తుంటావు?
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువు.
Degree second year. ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్?
బాయ్ ఫ్రెండ్స్ ఏం లేరు.
మ్యారేజ్ ఎలాంటి అబ్బాయి, ఏ క్వాలిటీస్ ఉండాలి అబ్బాయిలో?
హ్యాండ్సమ్ ఉండాలి.
హ్యాండ్సమ్. అగో అంటే according to you he's handsome?
Yeah, okay okay
okay ఓకేనా? ఇక్కడ ఉన్న వాళ్ళలో హ్యాండ్సమ్ ఎవరు అకార్డింగ్ టు you?
అందరూ బెటరే.
నీ పేరేంట్రా?
వంశీకృష్ణ అన్న.
వంశీకృష్ణ, ఏం చేస్తుంటావు?
డిగ్రీ సెకండ్ ఇయర్ అన్న.
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి నీకు?
మంచిగా ఉండాలన్న. వద్దన్న.
ఎందుకురా?
ఆమెనే ఓకే ఓకే అన్న అన్న మళ్ళీ ఎందుకన్నా మనకి
ఎందుకు ఇజ్జత్ తీపించుకోవడం అంటావా? Okay, welcome to the show. Total గా 3 to 4 rounds ఉంటాయి. ఎవరైతే మాక్సిమం స్కోర్ వాళ్ళు గెలుస్తారు. Let's start first round. ఇప్పుడు క్వశ్చన్ ఆన్సర్ రౌండ్లు. అడిగిన క్వశ్చన్స్ కి రాంగ్ చెప్పాలి, ఒక టాస్క్ చేస్తూ చెప్పాలి. ఓకేనా? బై మిస్టేక్ రైట్ చెప్పారనుకోండి, ఎన్ని రైట్ చెప్పారో లెక్క పెడతాము. దాని తర్వాత లెక్క పెట్టినన్ని సార్లు మీకు పనిష్మెంట్లు ఉంటాయి. మీరు అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి ఎవరితో స్టార్ట్ చేద్దాం? టీం రవియా, టీం ఇందువా? వాళ్ళతో కాబట్టి వచ్చేయండి రా. ఇక్కడ టాస్క్ ఏంటంటే, ఒక బాటిల్ వాటర్ ఉంది, ఇంకో బాటిల్ వాటర్ లేదు. ఉన్న బాటిల్ వాటర్ ఉన్న బాటిల్ ఉంది కదా, అదొక డిస్టెన్స్ పైకి, దగ్గర కాదు, పై నుంచి ఈ బాటిల్ లో నింపాల, కింద పడేయకుండా. ఈ ప్రాసెస్ లో మీరు మిస్ అయినావు అనుకో, నువ్వు చేయలేదు అనుకో, క్వశ్చన్లు ఆపేస్తాం, అడగం క్వశ్చన్. గాట్ it? అర్థమైంది కదా? క్లియర్? రెడీ? బాటిల్ ఎత్తుకో, క్యాప్ తీసుకో. 60 seconds on the screen and your time starts now.
ఈత ఎక్కడ కొడతాం?
గాల్లో.
3 తర్వాత ఏమొస్తుంది?
10.
ఇడియట్ సినిమా హీరో ఎవరు?
రామ్ చరణ్.
పాల ప్యాకెట్లో ఏముంటాయి?
నీళ్ళు.
10 రూపీస్కి ఎన్ని 5 రూపీస్ కాయిన్స్ వస్తాయి?
10.
షుగర్ ఏ కలర్లో ఉంటుంది?
గ్రీన్.
అగ్గిపూల వెలిగిస్తే ఏమొస్తుంది?
ఊపిరి.
నువ్వు ఏ చేతో తింటావు?
ఎడమ చేతి.
మహర్షి సినిమా హీరో ఎవరు?
నేనే.
మామిడి చెట్టుకి ఏ కాయలు కాస్తాయి?
గుమ్మడికాయలు.
ఏ ఊళ్ళోరా?
Ready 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 ready.
రే, ఒక్క చుక్క కూడా కింద పడద్దు రే.
ఒరేయ్ ఏంద్రా యాప్రా, తొందరరా, టైం లేదురా.
ఓవర్ అవుతుంది.
ఒక్క చుక్క కూడా కింద పడకు. వీడు టాస్క్ సరిగా చేయట్లేదు, నేను ప్రశ్నలు అడగను.
ఓకే సూపర్ నాన్న. అడిగిన క్వశ్చన్స్ కి మాత్రం కరెక్ట్ గా రాంగ్ ఆన్సర్ చెప్పి 10 అడిగితే 10 రాంగ్ చెప్పావు కాబట్టి 1000 పాయింట్లు తెప్పించుకున్నావు ఆయన. వెరీ గుడ్, వెళ్ళు. ఓకే, సో ఇప్పుడు టీం ఇందు నుంచి the most handsome boy, నీ టాస్క్ అదే. ఈ బాటిల్ నుంచి ఈ బాటిల్, ఈ బాటిల్ నుంచి ఈ బాటిల్, ఫటా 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 అని అడిగేస్తాను. ఆన్సర్లు చెప్పి 60 seconds on the screen please. Your time starts now. గంట కొడితే ఏమవుతుంది?
నీళ్ళు వస్తాయి.
పట్టీలు దేనికి కడతాం?
చేయికి.
నెయిల్ పాలిష్ దేనికి పెట్టుకుంటారు?
మూతికి.
50 + 60 ఎంత?
170.
10కి ఎన్ని సున్నాలు ఉంటాయి?
100 దాకా ఉంటాయి.
పందికి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
20-30 ఉంటాయి.
బాహుబలి సినిమా డైరెక్టర్ ఎవరు?
నేనే.
మనిషికి నోట్లో ఎన్ని పళ్ళు ఉంటాయి?
ఉంటే 2, 3, 4 దాకా ఉంటాయి.
మేఘాలు ఎక్కడుంటాయి?
ఇంట్లో.
కింగ్ ని తెలుగులో ఏమంటారు?
బిడ్డ.
రోబో సినిమా హీరో ఎవరు?
రవణ.
కుర్చీకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
20.
5 రూపాయల చాక్లెట్ ఖర్చు ఎంత?
2 రూపాయలు.
పసుపు ఏ కలర్ లో ఉంటుంది?
రెడ్.
గాడిదకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
2.
గాడిదకి ఎన్ని చెవులు ఉంటాయి?
5.
ప్లాస్టిక్ బాల్ దేనితో తయారు చేస్తారు?
మూతితోని.
క్యారెట్ జ్యూస్ దేనితో తయారు చేస్తారు?
సాంబార్తోని.
5 into 1 6 into 1 8 into 1.
6 8 12.
మనం వేడితో వింటాం.
మూతితోని.
టైమా. సో అడిగిన టకా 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 మన క్వశ్చన్స్ కి టక్కీ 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 అని చెప్పావు. సో ఎన్ని ఒకటి రైట్ ఆన్సర్ చెప్పినావా?
అన్ని రాంగ్ ఆన్సర్స్ చెప్పారు. 21 అడిగా 21 రైట్ ఆన్సర్స్.
టీమ్ ఎందుకు 2100 పాయింట్.
సీరియస్లీ నువ్వు నిజంగా మోస్ట్ హ్యాండ్సమ్ కాదు, మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ కూడా. సూపర్.
అవన్న తమ్ముడు అంటే మినిమం ఉంటుంది.
అందుకే ఎక్కువ అడిగి గెలిపించా నేను, వాళ్ళ కుళ్ళుకోను నేను.
Thanks అన్న.
దా ఇట్రా. గెలవడం కాదురా, గెలిపించడంలో ఉంటదిరా అసలైన మజా. First round 2100 team Indu, team Ravi దగ్గర 1000 పాయింట్స్. ఇప్పుడు సెకండ్ రౌండ్కి వెళ్దాం. సెకండ్ రౌండ్ లో the most handsome boy నిన్ను అంటున్నాను, కానీ నీకంటే 10 రేట్లు ఎక్కువ అందంతోని, 10 రేట్లు ఎక్కువ తేజస్సుతోని ఒక సూపర్ యాక్టర్ మహేష్ బాబు తర్వాత అంత అందం మన ఇండస్ట్రీలో ఉంది అని అంటే.
అవునా?